నగరంలో తెలుగు భాష, సంస్కృతి పరిరక్షణ కోసం అమరజీవి సంస్థలు ఇతోధికంగా పాటుపడుతున్నాయి. ఈ సంస్థల తరపున నెలనెలా వెన్నెల శీర్షికలో ఇప్పటి వరకు 130 ప్రత్యక్ష కార్యక్రమాలు, 37 నెట్టింట్లో కార్యక్రమాలు, పాఠశాల, కళాశాల విద్యార్థుల తెలుగు భాషా పటిమకి సంబంధించిన వివిధ పోటీలు, పద్యాలు, వ్యాసరచన, చిత్రలేఖన, లలిత, జానపద, దేశభక్తి సంగీత పాటల పోటీలు, యువ పేరిట కళాశాల విద్యార్థులకు జర్నలిజంలో బేసిక్, అడ్వాన్స్ కోర్సులు కళాశాలల్లో నిర్వహించారు. మిగిలిన సమాచారం అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి ప్రధాన కార్యదర్శి శ్రీ వై రామకృష్ణ గారి మాటల్లో విందాం. TNTnews కోసం వసుంధర.
మేము 2017 జనవరిలో అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి సంస్థ ప్రారంభించాము. అప్పటి నుంచి రెగ్యులర్గా మా నెల నెల వెన్నెల కార్యక్రమాలు కానీ మిగతా కార్యక్రమాలు అలా కంటిన్యూ అవుతున్నాయి. మొట్టమొదటిగా నెల నెల వెన్నెల కార్యక్రమాల్లో 10 సంవత్సరాలుగా, 10-12 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. అది ప్రత్యక్ష ప్రసారాలు మద్రాసులో చేశాము, దగ్గర దగ్గర 130 కార్యక్రమాలు. తర్వాత కరోనా మూలంగా అది చేయలేకపోయాం. అది ఒక 3 ఏళ్ళు ఏం చేయలేదు. తర్వాత ఇప్పుడు ఆన్లైన్లో దగ్గర దగ్గర 44 ప్రోగ్రాంలు దాకా చేశాము. అది బాగానే జరుగుతోంది. ఇందులో ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే, ప్రత్యక్ష ప్రసారం అయితే జనం తక్కువ వస్తారు, ఖర్చులు ఎక్కువ ఉండేవి. ఇలాగా ఆన్లైన్లో చేయడం వల్ల ఖర్చులు తగ్గాయి. కానీ చూసేవాళ్ళు జనం ఎక్కువ, ప్రపంచంలో ఉన్న ప్రతివాడు చూసే అవడానికి వీలుగా ఉంది. కొన్ని కార్యక్రమాలు 2000 మంది, 3000 మంది, 4000 మంది ఒక చూసిన కూడా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అది అలాగే కంటిన్యూగా ప్రతి నెల కంటిన్యూ అవుతూ ఉంది. ఇందులో సంగీతం, సాహిత్యం, మిగతా అన్ని రకాలు అందులో ఉన్నాయి, జరుగుతున్నాయి. బేసిక్గా ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాము ఎవరైనా మాట్లాడడానికి, అంతకంటే ఇంకేం లేదు. బాగా జరుగుతున్నది, జరుగుతోంది. ఇది కాకుండా ఇంకొకటి, పిల్లలకి పోటీలు గత 10-15 ఏళ్ళుగా చేసేవాళ్ళం. మధ్యలో అగైన్ కరోనా మూలంగా ఆగిపోయింది మధ్యలో. వాళ్ళకి పద్యపఠనం, సంగీతం, పాటలు, చిత్రలేఖనం, అలాగే దగ్గర దగ్గరికి 500-600 మంది పిల్లలు, తెలుగు పిల్లలు పాల్గొనేవారు ఒకప్పుడు. ఒక 3 సంవత్సరాలు మళ్ళీ ఏం చేయలేదు. ఈ సంవత్సరమే మళ్ళీ టీనగర్లో ఆంధ్ర బాలానందం సంఘం వాళ్ళ స్కూల్లో మాకు అవకాశం ఇచ్చారు. అక్కడ చేశాము. ఈసారి దగ్గర దగ్గరికి 200 మంది దాకా పాల్గొన్నారు. చాలా బాగా గ్రాండ్గా జరిగింది. అందరికీ బహుమతులు, ఇచ్చాము. ప్రోత్సాహకరమైన సర్టిఫికేట్స్ కూడా ఇచ్చాము. ఇది కాకుండా ఇంకొకటి, పిల్లలు కాకుండా పెద్దవాళ్ళకి, అంటే కళాశాల విద్యార్థులకి యువ పేరిట కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారికి జర్నలిజంలో ఒక సెమినార్ కానీ ఒక 3-4 రోజులు కండక్ట్ చేసి కన్యకా పరమేశ్వరి కాలేజీలో అది జరుగుతుంది సంవత్సరానికి ఒకసారి. అది ఒక 4 ఏళ్ళుగా చేస్తున్నాము. ఇదివరకు మారుతి చందూరు గారి పేరిట ఒక రచయిత్రికి, ఆ తర్వాత చందూరు గారి పేరిట ఒక జర్నలిస్ట్కి అవార్డు ఇచ్చేవాళ్ళం. ఒక 5-6 సంవత్సరాల దాకా చేశాము. తర్వాత కొన్ని కారణాల వల్ల అది మానుకుని కొత్తగా ఇప్పుడు బెనారస్ యూనివర్సిటీ వాళ్ళతో కలిసి మారుతి గారి నవలలపైన ఒక రీసెర్చ్ వర్క్ చేసేట్లాగా ప్రతి సంవత్సరం ఒక నవల మీద రీసెర్చ్, నవల ముందర మేము చెప్తాము, ఒక 5-6 నెలలు టైం ఇస్తాము. అంత లోపల దాని మీద ఒక రీసెర్చ్ పేపర్ తయారు చేసి పంపించాలి. ఇది సమన్వయకర్త అందరూ బెనారస్ యూనివర్సిటీ వాళ్ళే, సమితికి సంబంధం లేదు. కానీ దీనికి ఇందులో జూనియర్స్, సీనియర్స్ అని చెప్పి ఇద్దరికి తలో 25,000 రూపాయలు అవార్డులు ఇస్తున్నాం. ప్రస్తుతం జరిగే కార్యక్రమాలు ఇవి. ఇంకా ఏవో చేయాలని ఉంది, చూద్దాం ఎలా ఉంటుందో. మా కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ, మా సహాయ సహకారాలు అందిస్తున్న వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.